అది ఏంటి సిరి చేసేది? ఆ? ఏంటిది? స్ప్రింగా?
ఇది నీదే కదా?
ఏ తమ్ముడే రా రే. మా పెద్ద మామయ్య.
మీ నాన్న రమ్మనద్దా నువ్వు అంటున్నావు?
హాయ్ మామయ్య.
బాగున్నావా?
సూపర్ మామయ్య, సూపర్.
శిరీష, ఏం చేస్తున్నావు నువ్వు? ఏదో పని పోతూ అక్కడ
అవునా? ఆహా. రసం మళ్ళీ ఒకసారి చేసినప్పుడు రసం వీడియో తీ.
ఎప్పుడు సెల్ పట్టుకునే చూస్తాడు.
ఏ బుద్ధి లేదు వెనుకు.
ప్రపంచం సెల్లునే ఉంది కదా, అందుకని సెల్లు.
అవునా? మా సడ్డకుడు, మా సడ్డకుడు, మా పెద్ద సడ్డకుడు.
మొత్తం సూపర్.
అయ్యో, మా అత్త ఇటు చూడత్త. మా పెద్ద అత్త ఏది? అయ్యో, మా పెద్ద అత్త బట్టలు ఎండెత్తుంది మా పెద్ద అత్త.
ఎవరిని చూపిస్తాను?
నిన్నే.
మా సెల్లులో పెడతావా?
యూట్యూబ్లో పెడతా. మా వదిన ఏంటో ఏంది, మా వదిన ఏంటో ఉంటుంది. అయ్యో, చికెన్ అని హాయ్ చెప్పరా. కిచెన్ రూమ్, మా వదిన కిచెన్ రూమ్లో ఉంటుంది. ఏ, మీ మమ్మీ ఏది? అయ్యో, మా వదిన. ఏ వదిన, ఏమా వదినా? ఇది చూడు. అయ్యో, హాయ్ చెప్పు.
Bye bye.
ఇది మా సడ్డకు నీళ్ళు. చూడండి, గ్రౌండ్ ఎలా ఉందో, పిల్లలు ఎలా ఆడుకుంటున్నారు.
మంచిగా పెడితే అయిపోవాలి.
అదే ఏం చేస్తున్నారు సిరి, దాన్ని ఏం చేస్తున్నావు? ఆ?
కాదు, రసం పెడితే అయిపోయింది. పెట్టదా శిరీష మరి? మీకు అట్లా వస్తుందని తెలియదు కదా పెద్ద నాన్నకి.
యూట్యూబ్లో పెడతామని చెప్పని అనుకోలే నేను.
దాన్ని అటు ఒకసారి ఇటు ఒకసారి అంటున్నావా? ఇది ఎందుకు ఇట్లా చేస్తున్నావు మరి?
అదే, ఇప్పుడు ఆ పెద్దమ్మకును పెట్టేసి
రానక్కైనా? హాయ్ అక్క.
ప్లేట్లో తీసుకొస్తే మరి తింటాడు.
ఓ, తప్పకుండా. మీ ఛానల్ పేరు ఏమండి అక్క? మన రాణీస్ కిచెన్. ఓకే, ఓకే, తప్పకుండా అక్క. ఇది రాణీస్ కిచెన్ ఒకటి ఛానల్ ఉంది. యూట్యూబ్లోనే అక్క? యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ రెండు ఉన్నాయి కదా? యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ కదా? అదే, అదే. ఏ, రియల్గానే. లైవ్ కాదు, లైవ్ కాదు.
అది ఎట్లా పెట్టాలి?
సూపర్. పుల్ల పుల్ల ఉంది.
పుల్ల పుల్ల ఉంది. ఏదో వేస్తా మరి. ఎక్కువ ఉండదు.
ఇంగువనా? ఇంగువ.
ఇంగువ కంపల్సరీ వేస్తాం.
ఇంగువ.
మరి మా చెల్లె కన్నా మూల కూర్చున్నది పోయి. అయితే చికెన్ పెట్టవా?
ఎంత కొంచెం తినద్దా?
వెజ్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది. మీరు ఆగురు పెద్దనాన్న, పెద్దమ్మ. మా ఆర్డర్ ఏది?
ఇక్కడ మా ఆర్డర్తో మేము కడుపు నిండిపోయింది మాకు.
బలికి సిద్ధమైంది.
అవునా?
మామయ్య వడ్డీయడం మీ అదృష్టం.
ఫస్ట్ ఇంకొక కూర, ఇంకొక కూర.
ఓకే.
మాదిగే ఉన్న పెట్టరు పెదనాన్న. అట్లా అట్లా లైట్గా లైట్. వీడియో తీస్తున్నా, వీడియో తీస్తున్నా, వీడియో జస్ట్ వీడియో కోసం పెరిగేసుకుంటాడు ఇప్పుడు లాస్ట్ టైం పెరుగు.
లైట్ అంటే లైట్గానే. ఓ,